Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మహాలయ పక్షాలు వచ్చినాయి. భాద్రపద పౌర్ణమి తర్వాత కృష్ణపక్ష పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షాలు అంటారు. పితృదేవతలకు పూజలు చేయాలి, తర్పణాలు వదలాలి, స్వయం పాకాలు ఇవ్వాలి, ఇంకా చాలా చాలా పిండ ప్రదానాలు అన్నీ ఎవరి శక్తానుసారం వాళ్ళు చేసుకోవచ్చు అంటారు.
చేస్తుంటాం
అసలు మహాలయము అంటే ఏమిటండి? మహాలయ పక్షాలు అంటే అర్థం ఏంటంటారు? ఇవన్నీ తెలుసు అందరికీ.
తెలుసు.
మహాలయ పక్షాలు అంటే మహాలయం ఏమిటి అసలు? ఆ పేరు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది?
మహాలయము అంటేనండి, మహా అనేది ఎప్పుడు నాలుగు రెట్లు ఎక్కువ అని మనం చెప్పుకుంటాం ప్రతి నామం.
అవును, ఎప్పుడు చెప్తూ ఉంటారు మహా అంటే.
అమ్మవారి నామాల్లో కూడా మహా అంటే మహేశ్వరి అంటే ఈశ్వరులందరికీ ఇంకా నాలుగింత రెట్లు ఎక్కువ ఆవిడ.
మహేశ్వరి, ఈశ్వరి,
ఈశ్వరులకే ఈశ్వరి, ఈశ్వరీనాం. మహా అన్న పదం ఎప్పుడు నాలుగు రెట్లు ఎక్కువగా అధికంగా చూపిస్తుంది మనకి.
అవునండి.
ఇక్కడ లయకారకత్వంలో మహాలయ అంటున్నాం మనం.
అమ్మ బాబోయ్, నాలుగు రెట్లు ఎక్కువ లైవ్ అయిపోద్ది.
నాలుగు రెట్లు ఎక్కువ మరణాలండి, నాలుగు రెట్లు ఎక్కువ మరణాలు జరుగుతాయి మహాలయంలో.
అమ్మో.
అంటే మనకి మరణాలు అనేవి ఎప్పుడూ సృష్టి స్థితి లయల్లో లయకారకత్వం ప్రతిరోజు ఉంటుంది, ప్రతి గంట ఉంటుంది, మరణాలు సంభవిస్తూనే ఉంటాయి. కానీ ఇది మహాలయం కదా, ఉట్టి నెలల్లో అంటే భాద్రపద శుద్ధ పౌర్ణమి వెళ్ళాక వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు. పక్షము అంటే మనకి పదిహేను రోజులు, అందుకని మహాలయ పక్షాలు అన్నారు.
పదిహేను రోజులు పక్షం అంటే.
ఈ పక్షపు రోజులు, ఈ పదిహేను రోజులు లయం జరగదండి, మహాలయం జరుగుతోంది. మరణాల సంఖ్య నాలుగు రెట్లు పెరుగుతుంది. ఇది ఒక కారణం మహాలయ పక్షాలు అంటే.
అందుకని అందరు భయపడుతూ ఉంటారు మహాలయ పక్షాలు వచ్చారు, రోగాలు వృద్ధి చెందుతాయి.
అందరూ భయ అంటే రోగాలన్నీ వృద్ధి చెందుతాయి, రోగాలన్నీ వృద్ధి చెందే కాలం. ఎందుకంటే వర్షాలు ఒకటి, తొందరగా చీకటి పడిపోవటం ఒకటి, సూర్యరశ్మి భూమికి తక్కువగా చేరుతుంది. సూర్యరశ్మి భూమికి ఎక్కువగా ఉన్నంత కాలము మనకున్న సూక్ష్మజీవులు, సూక్ష్మక్రిములన్నీ నశిస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది.
ఆ వేడికి
ఎప్పుడైతే సూక్ష్మక్రిములు పెరిగిపోతాయో చీకట్లో, వర్షాలు అధికంగా ఉంటాయో, చలి పెరిగి లోపల చలికి వర్షాలకి శరీరము ఉష్ణోగ్రతను కోల్పోతుంది.
చలి పెరుగుద్దు, మందకొండిగా అయిపోతాం.
ముందు కోల్పోయేసరికి ఆ చల్లదనంతో ఆ రోగాలన్నీ కూడా బాగా వృద్ధి చెందుతాయి.
ఉష్ణోగ్రత కోల్పోతాం.
వృద్ధి చెందేసరికి సమయము మహాలయ పక్షం, సూర్యగమనము దక్షిణాయనం, దక్షిణం మనకి యముడి దిక్కు.
అవునండి,
సూర్యరశ్మి బాగా ఉన్నప్పుడు సూర్యుడు ఉత్తర దిక్కుకి వెళ్తాడండి.
ఉత్తరాయణంలో ఉంటాడు.
తెల్లటి కాంతి, తెల్లటి కైలాసము, తెల్లటి క్షీరసాగరంతో ఉన్నటువంటి విష్ణులోకాలకు వెళ్తాం మనం. తెల్లటి పాల సముద్రం.
అవునండి, అందుకనే చూడండి భీష్మ పితామహుడు ఉత్తరాయణం వచ్చే వరకు ఆగాడు.
మరి ఉత్తరాయణంలోనే, ఉత్తరాయణంలో వచ్చే దీని వరకు ఏకాదశి వరకు ఆగి మరీ మరణించాయి. ఎందుకని? ఉత్తరాయణ గతులు ఉంటే కనుక పునర్జన్మ ఉండదు.
దక్షిణాయనంలో గతి పొందితే, అంటే మరణించినప్పుడు దక్షిణాయనంలో మన పురాణాల ప్రకారం పితృలోకాలకు వెళ్తారు, దేవలోకాలకు వెళ్ళలేరు వాళ్ళు.
హ్మ్. పితృలోకాలు వెళ్ళలేరు.
ఇదొకటి. రెండోది ఏమిటంటే శారీరకంగా చూస్తేనేమో సూర్యరశ్మి తక్కువగా భూమి మీద పట్టడంతో రోగాలు వృద్ధి చెంది మరణించడం ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండవది సూర్యుడు దక్షిణముఖంగా వెళ్ళటంతో అది యముడి దిక్కు అవటంతో శాస్త్రరీత్యా యముడి యొక్క కోరలు నెల రోజులు ఉంటాయండి, తెరిచి ఉంటాయి, తెరిచి ఉంటాయి.
యమద్రంష్ట అంటారు.
యమ దంష్టలు అంటారు, అవి తెరిచి ఉంటాయట.
హ్మ్.
ఎవరు వెళ్తే ఆ దంష్టలతో వాళ్ళని పీల్చి పిప్పి చేసేస్తాడు యముడు.
హ్మ్.
ఎలాగయ్యా అంటే మొదటి పదిహేను రోజులు ఎక్కడొస్తుంది మనకి? భాద్రపద శుద్ధ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు చీకటి రోజులు మనకి.
హ్మ్.
ఈ మరి అమావాస్య అంటే రోజు రోజుకి చీకటి పెరగటమే కదా.
చీకటి రోజులు. చీకటి అంతే. ఆ! చీకటి పెరుగుద్ది.
చీకటి పెరగటము, తొందరగా చీకటి పడిపోవటము, సూర్యరశ్మి యొక్క ఇది చాలా తక్కువ ఉండటము, ఆ రకంగా జీవులందరిలో కూడా రోగ వృద్ధి బాగా జరిగి మరణించడానికి అవకాశాలు ఎక్కువ, మరణించడానికి అవకాశాలు ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
రెండోది ఏమిటి, యముడు మరి కోరలు చాచి ఉన్నప్పుడు ఆ కోరల్లో చిక్కుబడే జీవులు కూడా ఉండాలిగా మరి, అది యముడి నిర్ణయం.
హ్మ్.
ఫస్ట్ పదిహేను రోజులునేమో భాద్రపద కృష్ణ పాడ్యమి నుంచి అమావాస్య వరకు, ఇంకొక పదిహేను రోజులు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు.
హ్మ్.
మనం అనుకుంటాం కానీ నవరాత్రుల్లో కూడా యమ నవరాత్రుల్లో కూడా మనకి యముడి యొక్క దంష్టలు తెరిచే ఉంటాయి.
దేవీ నవరాత్రులు కదండీ!
అందుకే శక్తి పూజలు చేయటం, అమ్మవారిని వేడుకోవటం, ఆయుర్దాయం కావాలి కదా మరి.
ఆ! ఆహాహా!
బతుకుంటే బలుసాకు తినచ్చని మనం ఆరోగ్యంగా బతుకుంటే నాలుగు అమ్మవారి పూజలు నాలుగు రోజులు చేసుకుంటాం నవరాత్రుల్లో.
అవును కదా! అవును. నవరాత్రులు కూడా అంతా మధ్యస్థమే కదా!
మన అమ్మవారు రాక్షస సంహారం చేసిన తొమ్మిది రోజులు, ఆ రాక్షస సంహారం యొక్క దుష్టశక్తిని ఆవిడ భంజిస్తోంది కనుక మనం ఆ పూజలు చేస్తే మనలో ఉన్న దుష్టశక్తులు కూడా కొంతవరకు భంజింపబడతాయి.
సంహారం చేస్తూనే ఉంటారు కదా! ఆ! ఆ!
అందుకనే తొమ్మిది రోజులు నవరాత్రులు చేయమన్నారు. యముడి దంష్టలు ఇలా తెరిచి ఉండటం ఏమిటి అంటే, ఈ యముడి దంష్టలు భాద్రపద అమావాస్య వరకు తెరిచి ఉండటం ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పితృపక్షాలు అంటున్నాం, మహాలయ పక్షాలు పితృపక్షాలను కూడా అంటున్నాంగా.
మహాలయ పక్షాలు, పితృపక్షాలు అంటాం గదా! ఆ!
అంటే మరణించిన వారిని మనం పిలిచి వాళ్ళకి పిండ ప్రదానము, తర్పణము, వాయస బలి ఇవన్నీ కూడా ఇస్తున్నాం. మరణించిన వాళ్ళని పిలిచి బలి కాకికి మనం వేస్తాం కదా, కాకికి ఒక పిండం వేసి పెడతాం కదా, అది తింటే మన పితృదేవతలు తిన్నట్టుగా భావిస్తాం మనం.
వాయస ఆ! కాకికి పెడతాం. పిండం పెట్టి పెడతాం గదా! ఆహ్, ఆ విధానాన్ని
వాయస బలి అంటారు.
వాయస బలి అంటారు.
వాయసం అంటే కాకి, బలి అంటే పిండ ప్రదానం, వాయస బలి అంటారు.
ఆహా!
వాయస బలే కాదండి, సునక బలి, పక్షి బలి కూడా ఉంది. అంటే కొంతమంది కుక్కలను పిలిచి దానికి సునకం అంటే కుక్క, దానికి కూడా ఒక పిండం పెడతారు.
ఆ! ఆ! అవునండి.
ఆ కుక్కకు కూడా
కుక్కకు కూడా. కాకికైతే విన్నామండి.
కుక్కకు కూడా పెడతారు. కొన్ని ప్రాంతాల్లో కుక్కకు ఉంది, పక్షులకు కూడా పిలిచి ఇంతంత చిన్న చిన్న దొన్నెలల్లో ఆ అన్నపు ముద్దల్ని పెట్టి పెడతారు.
ఆ!
ఆ పక్షులు తింటే ఆ పితృదేవతలు వచ్చి తిన్నట్టుగా. అంటే ఏంటంటే ప్రకృతిలో ఉండే కొన్ని జీవులకు ఆహార పదార్థాలు అందించడం.
అందిస్తాం.
అయితే ఇప్పుడు మనకి ఈ మహాలయానికి సంబంధించినంత మటుకు కూడా మనము మనకి ఉండేటువంటి పెద్దలందరూ, మరణించిన పెద్దలందరూ కూడా ఈ మహాలయ పక్షాల్లో భూమి మీదకి వచ్చి సంచరిస్తూ వాళ్ళకు మనం పెట్టే పిండ ప్రదానం కోసం, ఒక పిండం కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నది మన పురాణ ప్రతీతి. అందుకని ఈ పితృపక్షాల్లో అందరూ కూడా ఈ పిండ ప్రదానము, తర్పణము చేసి వాయస బలి కూడా చేసి ఆ పెద్దల ఆశీస్సులను పొందుతారు. ఎందుకు పెద్దల ఆశీస్సులను ఏడాదికి ఒకసారి ఎలాగో తద్దినం పెడతాం కదా అని సందేహం వస్తుంది అందరికీ.
అవును కదా.
మళ్ళీ పితృపక్షాల్లో ఎందుకు పెట్టాలి అంటే ఇది కొన్ని జిల్లాల్లో ఆనవాయితీ కూడా లేదండి. అన్ని జిల్లాల్లో పితృపక్షాలు చేయరు, కొన్ని జిల్లాల వరకే చేస్తారు. సో చేసే వాళ్ళ యొక్క అభిప్రాయం ఏంటంటే ఇది అందరూ ఆచరించవచ్చు, జిల్లాల ప్ర ప్రకారం, ప్రాంతీయ తత్వాల ప్రకారం చేసుకోవడం అది వారి వారి అభిమతం.
ఎక్కువ తెలంగాణ ప్రాంతంలో చాలా బాగా చేస్తారండి, చాలా ఎక్కువగా చేస్తారు.
బాగా తెలంగాణ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా చేస్తారు, చాలా ఎక్కువగా చేస్తారు. అయితే ఈ పితృపక్షాలని ప్రధానంగా ఆచరించే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వంశాభివృద్ధి అండి. చాలా అత్యద్భుతమైనటువంటి విషయం ఇది మాత్రం. అంటే ప్రతి వాళ్ళకి ఒక వంశం ఉంటుంది. ఆ వంశం మరి అభివృద్ధి చెందాలి అంటే ఎందుకు చెందదు, నా పిల్లాన్ని నేను అమెరికాలో చదివిస్తున్నాను లేకపోతే కెనడా పంపించాను అంటే వంశాభివృద్ధి అది కాదండి.
కాదు,
పిల్లల యొక్క ఉన్నతి, సంస్కారము, భారతీయ తత్వము, తల్లిదండ్రుల పట్ల ప్రేమ, వినయము, ఒక బాధ్యత ఉండటం అనేది మన భారతీయ తత్వం. అవన్నీ కూడా ఈ పితృపక్షాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ పిల్లలకు అబ్బుతాయి. అది ప్రధానం.
ఇంత రహస్యం ఉందా అండి?
ఇంత రహస్యం ఉంది. ఎందుకంటే ఎవరైతే పితృపక్షాలని ఆచరిస్తారో, అంటే ఈ mahalaya amavasya వరకు ఉన్న పితృపక్షాలని కాకుండా
గౌరవించి ఆచరించాలి.
ఆచరి ప్రతి ఏడాది శ్రద్ధగా తల్లిదండ్రులకి, అత్తమామలకి, ఇలాగే గతించిన వారందరికీ కూడా శ్రద్ధగా శ్రద్ధగా పెట్టేదే శ్రాద్ధం.
శ్రద్ధ,
శ్రద్ధగా ఎవరైతే పెడతారో వాళ్ళ యొక్క సంతానానికి మంచి పురోగతి ఉంటుంది. ఇది నిరూపించబడినటువంటి శాస్త్రం అని మనం గట్టిగా చెప్పదు. ఇది నిరూపింపబడింది అనేది ఒకటి. అంటే ఈ తద్దినాలు పెట్టని చోట్ల ఆ సంసారాలు కొంచెం అల్లకలోలంగా ఉండటమే చాలా మటుకు గమనిస్తాం. అంటే వాళ్ళు తెలుసుకోరు, ఆ ఏదో అందువలన జరిగింది, దీనివలన జరిగిందా, ఆ పోయిన వాళ్ళకి మనం అన్నం పెడితే వచ్చి తింటారా అనేటువంటి వాదనలు చాలా చోట్ల వినిపిస్తున్నాయి.
మూర్ఖత్వం.
మూర్ఖత్వం. అంటే మంత్రం తెలిసిన వాళ్ళకి, శ్రాద్ధం అంటే ఏంటో అర్థమైన వాళ్ళకి ఇటువంటి ఆలోచనలు అసలు రావు.
అపోహలు కూడా ఉండవు వాళ్ళకి.
నిజం.
అందుకని ఈ పితృపక్షాల్లో చక్కగా ఈ పోయిన వాళ్ళందరూ భూమి మీద సంచరిస్తూ ఉంటారన్న నమ్మకంతో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా ఆ పితృదేవతల్ని ఆహ్వానించి పిండ ప్రదానం చేసి వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటే వారి సంతానము తప్పనిసరిగా ఉన్నత స్థితిలో ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి విషయం. అంటే ఇది కుటుంబానికి, ఒక వంశానికి సంబంధించినటువంటి చక్కటి ఆధ్యాత్మిక తత్వంతో కూడినటువంటి నిగూఢమైనటువంటి అది.
నిగూఢమైన రహస్యం.
ఇది చేస్తే మనకేమొస్తుంది అనే అనుకునే వాళ్ళందరికీ కూడా సంసారం పైకి రావటం కన్నా కావాల్సింది ఏముందండి?
ఏముంది?
డబ్బుతో అన్నీ కొనలేరు, అన్నీ కొనలేరు.
అన్నీ కొనలేరు,
పిల్లలకి చక్కగా మంచి సంస్కారం అవ్వాలి అంటే ఆ పితృదేవతల యొక్క ఆశీస్సులు మన పిల్లలకు ఉండాలి.
ఉండాలి.
అందుకని తాత ఏం చేశాడో మనవడికి వస్తాయి అవన్నీ. ప్రతి చోట కూడా తాత ఏం చేశాడో కొడుకుకు రావు, మనవడికి వస్తాయి. ఎందుకంటే వారసత్వం అటు వస్తుంది కదా, వంశంలో ఉండే వంశాభివృద్ధిలో ఉండే వారసత్వానికి వెళ్తాయి అవన్నీ.
అవునండి, అవును.
అందుకని పెద్దవాళ్ళని మనం తృప్తిపరిస్తే, వాళ్ళు సంతోషపడితే, వాళ్ళ ఆశీస్సులతో వాళ్ళ మనవాళ్ళందరూ కూడా చక్కగా ఉంటారు. ఇది మహాలయంలో ఉన్నటువంటి మహత్తరమైన రహస్యం ఇదండి, రహస్యం ఇది.
చాలా మంచి విషయం, మహత్తరమైన రహస్యం నిజంగానండి. ఏదో పెద్దలకి చెయ్యాలని తెలుసు కానీ ఇంత రహస్యం అయితే తెలియదండి.
చెయ్యాలి. ఇంత రహస్యం చాలామందికి తెలియదు.
చాలా
ఇది వంశాభివృద్ధి కోసమే పితృపక్షాలు బాగా మనకి ఉపయోగిస్తాయి. ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి అందరూ చక్కగా.
మహాలయ పక్షాల గురించి మహా అద్భుతంగా చెప్పారండి.
నమస్కారం అండి.
నమస్కారం.